మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to ManamTV. నా పేరు వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు చందు శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. చందు గారు నమస్కారం సార్.
నమస్కారం అండి గారు.
చందు గారు, కూటమి ప్రభుత్వం 100 రోజు పాలన పూర్తయింది. సో ప్రజారంజక పాలనగా దూసుకుపోతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. నిన్న సమావేశంలో, కూటమికి సంబంధించిన సమావేశంలో చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు ఒకరినొకరు పొగుడుకున్నారు. సో ఎప్పుడు చూడని ఒక యోధుడిని మనం చూస్తున్నామని చెప్పి చంద్రబాబు గారు మాట్లాడటం, సో అట్లాగే పవన్ కళ్యాణ్ గారు కూడా చంద్రబాబును ఉద్దేశించి మాట్లాడిన పరిస్థితి మనం చూసాం. అంటే ఇట్లా గతంలో పాలన, గత ప్రభుత్వాలు ఒకసారి కొన్ని సంవత్సరాలు చూసుకున్నా సరే ఇంత అద్భుతంగా ముందుకు పోయే కూటమి ప్రభుత్వం చూసారా మీరు?
లేదండి, దశాబ్దం, నేను 2 దశాబ్దాలు అనుకోండి రాజకీయ అనుభవం, 2 దశాబ్దాలు చూడాల. ఒకరికొకరు హైరార్కీ ఉంటుంది, నేనే ఇది అనేది ఉంటుంది. కానీ ఇక్కడెక్కడ ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి దగ్గర హైరార్కీ కనపడుతుంది. ఒకరికొకళ్ళు ముఖ్యమంత్రి సహ ముఖ్యమంత్రి అన్నట్టు కనపడుతుంది. మీరున్నట్టు నిజమే, రేపు 20 తారీఖుతో 100 రోజులు. ఈ 100 రోజుల్లో ఒక మంచి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఇచ్చినట్టు అనుకోవాలా. మీరు అన్నట్టు ముందు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతా, ఆ వయసులో 7 పదుల వయసులో అక్కడ ముంపు గురైతే విజయవాడ అతలాకుతలం అయిపోతే, బురమేడు పొంగితే, అర్ధరాత్రి కూడా వెళ్తే నాకు నిజంగా గుండె కళ్ళు చెమర్చాను నేను. అటువంటి వ్యక్తిని ప్రశంసించాల్సింది పోయి వైసీపీ నాయకులు విమర్శిస్తే దారుణం కదా అని చెప్పి అన్నాడు. ఆయన చూసి నేను నేర్చుకుంటున్నాను అన్నాడు. ఇటువంటి దార్శనికుడు ఆంధ్రప్రదేశ్కు ఉండటం గొప్ప అని చెప్పి పొగిడాడు పవన్ కళ్యాణ్ గారు. ఆయన జైల్లో చూస్తే బాధేసింది అన్నాడు. అన్కండిషనల్గా ఆ రోజున ఓటు చెల్లకుండా రాజకీయం చేద్దాం, టీడీపీతో వెళ్ళాను, బీజేపీని ఒప్పించి ముందుకెళ్ళాను అన్నాడు. అదే సమయంలో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాటలైతే చాలా ఇదిగా ఉంది, చాలా మెచ్యూర్డ్గా, చాలా ఇదిగా. నేను నా జీవితంలో, రాజకీయ జీవితంలో 4 దశాబ్దాల్లో పవన్ కళ్యాణ్ గారు లాంటి పోరాట యోధుడిని చూడలేదన్నాడు. మిత్రధర్మం పాటించాడు, నాకు ఒక మంచి మిత్రుడు జీవితంలో దొరికాడు అన్నాడు. 55 రోజులు జైల్లో ఉన్నప్పుడు నాకు ఇచ్చిన సపోర్టు ఎప్పుడు కూడా జీవితంలో మర్చిపోనన్నాడు. ఆ రోజు నేను టీడీపీతో వెళ్తున్నాను అన్నాడు. ఒకవైపు నవ్వుతా చెప్పాడు, బీజేపీ వాళ్ళు కూడా పురంధేశ్వరి గారు చూపిస్తా, ఒకవైపు బీజేపీతో పొత్తులో ఉండి నేను టీడీపీతో కలిసి వెళ్తున్నాను, బీజేపీ వాళ్ళు కూడా ఒప్పిస్తానని ఒప్పించాడు, మెప్పించాడు అన్నాడు.
అవును,
మామూలు విషయం కాదు కదా. ఈరోజు మోదీ గారు కూడా ఈరోజు మూడోసారి ముఖ్యమంత్రి అవడానికి ఆయన ఆలోచనకు అనుగుణంగా ఓటు చెల్లకుండా చేపట్టి ఎన్డీఏ పాలకం పక్షం ఇప్పుడు ఉన్నాం కాబట్టి ముగ్గురు సమన్వయంతో వెళ్తున్నాం, ఈ బంధం కలకాలం ఉండాలనేది నా కోరిక అన్నాడండి, ఆకాంక్ష అన్నాడు. మామూలు విషయమే చెప్పండి, ఏమంటారు మీరు?
అవును, సూపర్,
అంతే కదండి. ఇకపోతే వలి గారు, ఈ యొక్క 100 రోజుల్లో ఏది కావాలి? 1వ తారీఖు జీతాలు వస్తున్నాయి, గత ప్రభుత్వంలో రాలే. 1వ తారీఖు పెన్షన్ వస్తుంది, పెంచిన పెన్షన్.
అవును,
15 లక్షల కోట్లు అప్పులో ఉన్నా, ప్రతి నెల 6,000 కోట్లు అప్పు వడ్డీ చెల్లిస్తున్నా, ఎక్కడ ఏదైతే బేసిక్ నీడ్స్ ఉన్నాయో ఇచ్చిన హామీలు ఒక్కొక్కటి తీసుకెళ్తున్నారు, అంతే కదండి.
అవును
లిక్కర్ పాలసీ తీసుకొచ్చారు, ఫ్రీ శాండ్ తీసుకొచ్చారు, ఇకపోతే మద్యం పాలసీలో కళ్ళు కార్మికులకి వాళ్ళు 10% రిజర్వేషన్ ఇచ్చారు.
అవును,
తక్కువ రేటుకి 99 రూపాయలతో స్టార్ట్ చేసి నాణ్యమైన మద్యం ఇచ్చే పాలసీ. ఇప్పుడు దీపావళి నుంచి సిలిండర్ ఉచిత, మహిళలకు ఉచిత సిలిండర్లు అన్నారు. అంటే అంటే అన్నీ చేయలేదు 100 రోజులు అని చాలామంది అనుకుంటారు, కానీ స్టెప్ బై స్టెప్ తీసుకెళ్తున్నారు.
ఓకే.
అంటే చాలా సిస్టమేటిక్ ఈ ప్రభుత్వం ఉన్నది. ప్రభుత్వంతో పాటు మంచి ప్రభుత్వం అనే భావన ప్రజల్లో కలగజేశారు. ఒకవైపు ఎక్కడ పనులు అయిపోవట్లే, అమరావతి నిర్మాణానికి 15 కోట్లు కేటాయించడం కావచ్చు, పోలవరం పూర్తి చేయడానికి ఇది విదేశీ ఇంజనీర్లు పిలిపించి చేయటం కావచ్చు, రోడ్లు వేయటం కావచ్చు, ఇవన్నీ తోడైతే ఒకటైతే బుడమేరు వరద ముంపు ఇమ్మీడియట్గా రెస్పాన్స్ అనే తీరు ప్రజలను విశేషంగా ఆకట్టుకుంది.
అవును,
అంతే కదండి. అంటే ఇక్కడ ఏంటంటే ఒక పోరాట యోధుడు అని చెప్పి అన్నాడంటే పవన్ కళ్యాణ్ గారు 4.5 దశాబ్దాలు నాకు ఎప్పుడు రాలే ఈ ఆలోచనలో ఒకేసారి 13,336 గ్రామాలు గ్రామ సభలు పెట్టాలని ఎలా అనిపించింది నీకు అని అడిగాడు.
ఇది ఇంట్రెస్టింగ్, ఇది అవును.
ఇంట్రెస్టింగ్ అంతే కదా. పెట్టడమే కాకుండా 4,500 కోట్లు ఆ రోజు కేటాయించాము మేము, పనులు కావాల్సినవి, అది ప్రపంచ రికార్డ్ అయింది. హ్యాట్సాప్ పవన్ కళ్యాణ్ అంటున్నాడంటే అంటే ఒకరికొకరు కింద వాళ్ళ అబ్బాయి లోకేష్ గారితో పాటు మిగతా కూటమి మొత్తం ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ కూడా క్లాప్స్ కొట్టారు. అంటే అది కదండి. అదే సమయంలో పురంధేశ్వరి గారిని కూడా ప్రశంసిస్తా చంద్రబాబు నాయుడు గారు, ఇటు పవన్ కళ్యాణ్ గారు. ఇంకొకరు అధ్యక్షులు అయితే ఎలా ఉండేదో తెలియదు కానీ ఆ ఉండటం వల్ల ఈ కూటమి ముగ్గురు కలిసి ముందుకెళ్ళి
సజావుగా చాలా సానుకూలంగా కనిపిస్తుంది.
సానుకూలంగా వెళ్ళారని చెప్పి ఆమెని ప్రశంసించటం, ఆమె కూడా పవన్ కళ్యాణ్ గారిని చంద్రబాబు నాయుడు ప్రశంసించడం, ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకున్న ధోరణి కావచ్చు, స్నేహపూర్వకమైన ఒక కుటుంబ వాతావరణంలాగా అక్కడ అనిపించింది తప్పితే మనం ఎప్పుడు చూడలా ఇటువంటి హైరార్కీ ఉంటుంది.
అవును.
ఇప్పుడు సినిమా నటులు అంటే నిజంగా ఆయనకి ముఖ్యమంత్రి కావాలని ఉంటుంది, కానీ తనకు తను తగ్గించుకున్నాడు. అనుభవం ఉన్న వ్యక్తి ముఖ్యమంత్రి కావాలనుకున్నాడు, అంతే కదా. కన్స్ట్రక్టివ్గా వెళ్తా
కానీ ఎక్కడా సార్, ఎక్కడ ఒక చిన్నపాటి ఈగో కూడా లేకుండా, సినిమా అంటే ఒక గ్లామర్ ఫీల్డ్లో ఆయన హీరోయిజం కనిపిస్తూ ఉంటుంది, అందరికంటే నేనే ముందు నాకు భావన చాలామంది హీరోల్లో ఉంటుంది, నా తర్వాత ఎవరైనా ఇలాంటి పరిస్థితి ఉంటుంది.
ఉంటుంది, సహజంగా ఉంటుంది.
కానీ ఆయన తనను తాను తగ్గించుకుని ప్రభుత్వంతో కలిసి ముందుకు పోతూ చాలా సందర్భాల్లో కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పిందే కరెక్టు.
ఒక్క మాట కూడా ఆయన్ని గబక్కన అనొద్దని క్యాడర్ కూడా.
అవునవును. ఇంకొకటి, వీళ్ళు చట్టపరంగా చర్యలు తీసుకునే విషయంలో కూడా కక్షపూరితంగా మనం పోవద్దు, నేను ఆ మాటకి నేను కూడా కట్టుబడి ఉంటాను సార్, మీరు చెప్పినట్టే మనం ముందుకు పోదామని చెప్పి అసెంబ్లీ వేదికగా ఆయన బాబు గారితో చెప్పారు పవన్ కళ్యాణ్ గారు.
సరికొత్త రాజకీయ దిశగా ఆంధ్రప్రదేశ్ పయనిస్తుందండి. అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళుగా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు పరిపాలించే తీరు అనేది విశేషంగా ఆకట్టుకుంటుంది. విమర్శవాదులు కూడా ప్రశంసిస్తున్నారంటే దాన్ని బట్టి ప్రభుత్వం పట్ల చిత్తశుద్ధి. ఆయనకి నేను జైల్లో ఉన్నప్పుడు ఫ్లైట్ కూడా క్యాన్సిల్ చేశారన్నాడు పవన్ కళ్యాణ్ గారు. చివరికి రోడ్డు మార్గం వస్తుంటే పర్మిషన్ ఇలా రాష్ట్రంలో ఏదో దేశంలో ఉన్నట్టుగా 6 గంటలు రోడ్డు మీద పడుకున్నాడు. నిజమైన హీరో కాబట్టి అలా చేశాడు, సినిమాల్లో హీరో అలా చేయలేరన్నారు.
ఆయన నిజమైన హీరో కాబట్టి అలా రోడ్డు మీద పడుకొని నా కోసం నన్ను చూడటానికి వచ్చాడంటే ఏది మర్చిపోవాలా చంద్రబాబు నాయుడు గారు, అన్నీ గుర్తుపెట్టుకున్నాడు, మూలాలు మర్చిపోవాలా. తనతో పాటు సరిసమానంగా ముఖ్యమంత్రి హోదా ఇస్తున్నాడు, పరిపాలన మంచి మరింత పారదర్శకంగా వెళ్తున్నారు కాబట్టి ఈరోజు ప్రజలందరూ అప్రిషియేట్ చేస్తున్నారు ఈ కూటమిని.
అవును.
మోదీ గారు కూడా ఈ రాష్ట్రానికి ఏది కావాలో అది ఇవ్వటానికి ఎప్పుడూ ఆయన ముందున్నే ఉన్నాడు కాబట్టి మంచి పరిపాలన, సుపరిపాలన.
సార్, పాలన సజావుగా సాగుతుంది, అద్భుతంగా జనరంజక పాలన అందుతోంది, ప్రజలు కూడా సో బాగుంది అని చెప్తున్నారు. అయితే చట్ట ప్రకారంగా చర్యల విషయంలో ఈ ప్రభుత్వం కొంత నిర్లక్ష్యం చూపిస్తోందని చెప్పి ఒక విమర్శ కూడా ఉంది. అంటే గత ప్రభుత్వంలో ఏవైతే జరిగిన అరాచకాలు ఉన్నాయో, అక్రమ అరెస్టులు ఉన్నాయో, కార్యకర్తల మీద పెట్టిన కేసులు ఉన్నాయో, వీటికి సంబంధించి చర్యలు తీసుకోవడంలో చాలా లేట్ అవుతుందని చెప్తా ఉన్నారు.
అవును, ఆ విషయంలో మాత్రం మీరు చెప్పింది కరెక్టే.
అసంతృప్తి అయితే ఉంది.
ఎందుకంటే అండి వలి గారు ఫస్ట్ ఆరోపించింది వారాహి యాత్రలో కాకినాడ కేంద్రంగా అక్రమంగా రైస్ పేదవాళ్ళకి ఇచ్చే బియ్యం సరఫరా అవుతుంది ఆఫ్రికా కంట్రీస్కి, బంగ్లాదేశ్కి అన్నాడు.
అవును
అది తప్పు కదా. దాన్ని 55,000 మెట్రిక్ టన్నులు దొరికినప్పుడు ఇంతవరకు ఎందుకు కేసు ఫైల్ కాలేదని సామాన్య మానవులు కూడా ఉంది. త్వరితగతి నిర్ణయం తీసుకోవాలి. అదే సమయంలో రెడ్ శాండిల్స్ దొరికిన నేపాల్ బోర్డర్లు అన్నారు. దీని వెనక పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఉండొచ్చు అన్నాడు. మరి కేసులు ఎందుకు పెట్టలేదు? పెట్టకపోతే ఏంటంటే మీరు వాళ్ళతో ఆలోచింపడ్డారనే ఆ ఆలోచన కూడా చాలామంది అంటున్నారు.
అవును.
అదే కాకుండా ఎవరైతే నిర్లక్ష్యంగా వ్యవహరించారో, ఇష్టం వచ్చినట్టు మహిళ పట్ల దురుసుగా ప్రవర్తించారో, ప్రభుత్వం పట్ల వ్యతిరేకంగా చేశారో, చర్యలు స్ట్రాంగ్గానే ఉండాలా. స్ట్రాంగ్గా ఉండకపోతే వీళ్ళు ఏం చేయట్లేదనే భావన ప్రజల్లో కలగకూడదు. ఇప్పుడు బాలినేని ఉన్నాడు, గత ప్రభుత్వంలో ఏం చెప్పినా చేయలేదు, స్థానికేతరులు తీసుకొచ్చి ఇక్కడ ఎంపీగా పోటీ చేయించాడు, మాగంటికి ఏమనని లేదు, అందుకని చెప్పి నేను బయటకు వచ్చేస్తున్నాను అన్నాడు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని కలిసి ఉంటాడు, ఆయన సొంత బంధువు, ఎందుకు జనసేన వైపు ఇప్పుడు వచ్చేసాడు?
అవును.
ఆయనతో పాటు చాలామంది చేరుతున్నారు. రేపు మాపు 22వ తారీఖు సామినేని ఉదయభాను చీఫ్ విప్గా చేశాడు. ఉభయ రాష్ట్రాలు కలిసి ఉన్నప్పుడు యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో అత్యంత సన్నిహితుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి, ఆయన కూడా జగ్గంపేట, ఆయన కూడా వదిలేసి రేపు 22వ తారీఖు ఎందుకు వీళ్ళందరూ అటు వైసీపీ వదిలేసి కాంగ్రెస్లో చేరకుండా, టీడీపీలో చేరకుండా జనసేన వైపు ఎందుకు చేరుతున్నారంటే పవన్ కళ్యాణ్ గారికి ఉన్న చిత్తశుద్ధి, పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీలో ఉంటే ఫ్యూచర్ ఉంటుంది అనేది. అదే సమయంలో పార్టీని ఏదో 21 సీట్లకి పరిమితం కాదలుచుకోవాలి. రేపు 175 నుంచి 225 పెరుగుతున్నాయి, దాంట్లో రేపు 100 స్థానాలు పోటీ చేయొచ్చు. ఏమో రేపు ముఖ్యమంత్రి అభ్యర్థికి కూటమికి పవన్ కళ్యాణ్ వెళ్ళొచ్చు. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో కన్స్ట్రక్టివ్గా ప్రకాశం జిల్లాలో బాలినేని రాక ద్వారా అక్కడ స్ట్రాంగ్ అవుతుంది. చూసారా, అభివృద్ధి అభివృద్ధి పార్టీ పార్టీ సంస్థాగత నిర్మించుకుంటున్నాడు.
ఓకే.
దానివల్ల ఆ ఎఫెక్ట్ నెల్లూరు జిల్లా కూడా ఉంటుంది. ఇక అనంతపురం, కర్నూలు కూడా కాన్సన్ట్రేషన్ చేస్తారు. ఇప్పుడు కృష్ణా జిల్లా మొత్తం ఆయన ఉదయభాను గారు వచ్చిన తర్వాత స్ట్రాంగ్ అయిపోద్ది పార్టీకి.
ఓకే.
అట్లా ఇక్కడ ఏంటంటే ఒకరికొకళ్ళు పార్టీని స్ట్రెంథన్ చేసుకుంటున్నారు. తర్వాత మంచి ప్రజాపాలన అని చెప్పి అందరూ అప్రిషియేట్ చేస్తున్నారు. మీరన్నట్టు ముఖ్యంగా కఠినంగా నిర్ణయాలు గత ప్రభుత్వంలో చేసిన ఆరోపణలు ఏదైతే ఉన్నాయో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు తప్పు చేశారని మీరు భావిస్తే ఆధారాలు ఉంటే నిరూపించి వాళ్ళు జైల్లో వేయాల్సిన అవసరం ఉన్నది. అది చేయలేనప్పుడు ప్రజల నుంచి వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది.
చూద్దాం, ఈ 100 రోజుల్లో అయిపోతుంది కాబట్టి దీని తర్వాత అయినా ఆ రకమైన యాక్షన్స్ స్టార్ట్ అవుతాయని ఆశిద్దాం.
స్టెప్ తీసుకుంటారు.
Thank you very much sir.
Thank you.